హాయ్ అండి, నమస్తే. నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో ధ్వజస్తంభం ప్రతిష్ఠ ఉందని చెప్పాను కదండి. అందుకోసం అయితే ఈరోజైతే షాపింగ్కి అయితే చీరాలు అయితే వెళ్తున్నాము. పిల్లలకి అలానే మా ఆడపడుచుల కంటే మా వదిన వాళ్ళకి కూడా చీరలు పెట్టాలి కదా, అందుకని ఈరోజైతే చీరాల షాపింగ్కి అయితే బయలుదేరామండి.
నాన్న చూపిస్తా ఉండు. నాన్న నాన్న.
తొందరగా వెళ్దాం అనుకున్నాము, కానీ ఎప్పుడైనా బయటకు అనేసరికి ఎప్పుడూ ఆలస్యమే తెలిసిందే.
పెట్టానే.
ఇంకా మంచిగా ఎండ అయితే చూసారు, అసలు కళ్ళు కూడా సరిగ్గా బయట కానీ చూడలేకపోతున్నాము, అంత ఎండగా ఉంది.
చెమట్లు, ఎండ, వా కళ్ళు కూడా కనబడట్లే ఎండకి.
చూపులు
ఏంటి?
షాప్లో చూపు.
ఏం వేసుకుంటా? ఆ? చెప్పు ఏంటి?
కళ్ళు బాగా కళ్ళు బాగా నొప్పి, కళ్ళు బాగా నొప్పమ్మా, నా కళ్ళు బాగా నొప్పి.
ఇదిగో నేను చెప్పినట్టు చెయ్యి. చెప్తున్నావు చెప్తున్నావు చెప్తున్నావు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
షాపింగ్కి వెళ్తున్నాం.
చెప్పు. షాపింగ్కి వెళ్తున్నాం చెప్పు. షాపింగ్కి వెళ్తున్నాం, బాయ్ ఫ్రెండ్స్ చెప్పు. చెప్పు బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. చెప్పకపోతే దింపేస్తా. Bye friends.
ఏ షాప్కి? పప్పులు కొ పప్పులు కొనే షాప్కినా?
ఏ షాప్కి వెళ్తున్నావు? మరి ఏ షాప్కి వెళ్తున్నావు?
పట్టు చేపలు
బట్టల షాప్కేనా? చెప్పు మరి, అలా చెప్పు. ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, బట్టలు కొనుక్కోవడానికి వెళ్తున్నాం అని చెప్పు. ఇంకా
మన పొట్టు మర్చిపోయింది.
పర్సా?
పట్టు
ఇంకా ఏం కొంటాం మన షాప్లో చెప్పు.
నీకేమేమి తీసుకోవాలి?
నీకేం కొనాలి?
చెప్పులు
చెప్పులా? ఇంకా ఇంకా ఏం కొనాలి?
ఇంకేమొద్దా?
అడిగేలాగా అడగకూడదు.
ఇంకేమొద్దా?
చెప్పులు ఒకటేగా, బట్టలొద్దా?
చెప్పు.
రెండు
రెండా?
రెండు చెప్పులు మరి రెండు కాళ్ళు కదా.
బట్టలొద్దా?
కావాలి.
చెప్పు మరి, బట్టలు కావాలి అని చెప్పు.
కాదు, చెప్పులు రెండు, రెండు కాళ్ళకి రెండు చెప్పులు కదా. నువ్వు ఒక దాని తెలి బుడ్డదాని తెలివితేటలు.
మనం గోరంట పప్పులు
గోరింటాక అడుగు మిమ్మల్ని పెట్టింది.
పండక్కి పెట్టుకుందాంలే, సరేనా?
బాయ్ చెప్పి వెళ్ళిపోతాను.
రే
Bye friends, bye friends, friends. మీరు పొట్ట కొట్టు
ఎండ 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 వస్తున్నారు లేదా?
ముందుగానే చెప్పులే ఉంటాయి.
అవా
చెప్పులు వేసుకో. వస్తే రాకపోతే వద్దపోతే ఉండు.
ఏయ్ ముందెక్కదే.
బాగా ఎండ ఉండేసరికి పిల్లల్ని వదిలేసి వెళ్దాం అనుకున్నాము. కానీ రేణుని ఏదోటి చెప్పి ఆపగలుగుతున్నాం కానీ సాత్వికాన్ని మాత్రం అసలు దేనికి ఆపలేకపోతున్నాము. ఇంకా అసలు ఊరుకోవట్లేదనమాట.
ఉమ్.
సరే అని చెప్పి ఇంకా ప్రతిదానికి సాత్వికనే ఎంపటి తీసుకెళ్తున్నాం కానీ రేణునైతే పెద్ద అయిపోయింది కదా, ఏం చెప్పినా కొంచెం పర్వాలేదు ఒప్పుకుంటుంది. ఇంక ఇక్కడ తాతయ్య వాళ్ళకి కూడా ఒక మాట అయితే చెప్పేసి బయలుదేరి చీరాల అయితే వచ్చేసాము. మా వారేమో మమ్మల్ని షాప్ దగ్గర వదిలిపెట్టి వేరే పని మీద అయితే వెళ్ళారు. ఇంకా తను వచ్చేసరికి నేనేమో ఇక్కడ కొన్ని డ్రెస్సులు అయితే సెలెక్ట్ చేసి అయితే పక్కన పెట్టాను. కొంచెం సమ్మర్ వస్తుంది కదా, సో సమ్మర్కి తగ్గట్టుగా చూసుకొని అయితే తీసుకోవాలని ఈ డ్రెస్ కూడా ఒకటి ఇది ఉంది, ఇది బాగుంది సాత్విక కదా, చాలా బాగుంటుంది క్యూట్గా. అలానే ఇంక ఇది ఒకటి ఉంది, ఇది బాగా హెవీగా కొంచెం వర్క్ వచ్చింది అండ్ పటియాలా మాదిరిగా వచ్చిందనమాట. కానీ రే సాత్వికకి అంత లుక్ అనిపించదు, అందుకని పక్కన పెట్టాను. వాళ్ళ నాన్న వచ్చాక ఏదో ఒకటి చూసి
ఇక్కడ డోర్ దగ్గర
దా.
సెలెక్ట్ చేస్తారని వాళ్ళ నాన్న కూడా సేమ్ ఇంకా అదే సెలెక్ట్ చేశారు నేను చూసిందే.
ఇటు వచ్చి ఇటు వచ్చి రోడ్డుకి
ఇందులో ఉంది.
అదైతే తీసేసుకొని నెక్స్ట్ ఏమో చీరలు తీసుకోవాలి కదా వదిన వాళ్ళకి. చీరల కోసం అయితే ఇక్కడ మేము గాంధీ మార్కెట్లోకి, అదే గాంధీ క్లాత్ మార్కెట్ ఉండేది కదా, అందులోకి అయితే వచ్చాము.
పట్టు చీరల షాపు. భోజనాలకు వెళ్ళాం కదా, అంత ఖాళీ ఉంది.
ఎప్పుడైనా చీరలు కొన్నానంటే నేను ఆ సరౌండ్లోనే అలాగా, కానీ క్లాత్ మార్కెట్ లోపలికైతే రాను, బయటే సైడ్న అలా వెళ్తూ
ఆ మూల మీద ఫస్ట్ మేము కాడ వెళ్ళి బండి ఆపలు షాపు
ఉమ్.
ఉంటే చాలా షాపులు ఉంటాయి.
బండి ఆపలేం కాడ వెళ్ళి చాలా చీరలు కనపడతాయి.
సో ఆ షాపుల్లోనే తీసుకుంటాను ఎక్కువగా.
ఇంకే మూల మీద.
బెస్ట్
ఆహా బాబా, ఈ ఫస్ట్ సరే.
ఇదిగా
ఆ, ఇక్కడ.
అలానే ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకి బయట బ్రోకర్స్ అని ఉంటారు కదా, సో వాళ్ళైతే చాలా ఇబ్బంది పెట్టి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేటప్పుడు మనకి హోల్సేలు అది ఇది అని చెప్పి గొప్ప తీసుకెళ్తారు. తీరా సెలక్షన్ అయిన తర్వాత మొత్తం రివర్స్ అయిపోద్ది అనమాట. సో అందుకే ఈ షాపింగ్లోనే మనకి ఏది నచ్చిద్దో అక్కడికి వెళ్ళి తీసుకోవడమే తప్ప వాళ్ళ ద్వారా అయితే అస్సలు వెళ్ళకూడదు. అయితే ఇక్కడ ఒక షాప్లోకి అయితే వచ్చి కొన్ని చీరలు అయితే చూసాము, కానీ పెద్దగా మోడల్స్ అయితే ఏమీ చూపించట్లేదు, అన్నీ నార్మల్గా డైలీ వేర్ శారీస్ మాదిరిగా చూపిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ముందే కాస్ట్ చెప్పేసామంటే ఆ కాస్ట్కి తగ్గట్టుగానే ఏదో ఏదైనా పెట్టి అదే కాస్ట్ అంటారు. ఏమాత్రం కొంచెం వర్క్ వచ్చినా సరే ఇంకా హెవీ కాస్ట్ అయితే అనేస్తున్నారు. వాళ్ళే ముందు చెప్పేస్తున్నారు హెవీ కాస్ట్ హెవీ కాస్ట్ అని. ముందు చీరలు చూపించకుండా అది మాట్లాడితే రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అని అంటున్నారు. ఇంకా చూసి నాకు ఇంకా అక్కడ ఏం మోడల్స్ అయితే నచ్చలేదు, అన్నీ కూడా నార్మల్గా డైలీ వేర్ కట్టుకునేటట్టు అయితే చూపించేసరికి ఇంకా మా వారికేమో నాకు ఇక్కడ ఏమీ నచ్చలేదులే, వేరే షాప్కి వెళ్దామని అయితే అన్నాను. ఎప్పుడు కూడా మనకి ఒకే షాప్లో ఒక పట్టాన నచ్చవు కదా, తిరగాలి. కాకపోతే కొంచెం ఎండ ఉండడం వలన మా వారేమో ఏదైనా సరే కొంచెం తొందరగా తేల్చేసాను అయితే అంటున్నారు. నాకేమో శారీ సెలెక్షన్ అంతగా రాదు, ఎందుకంటే నేను తీసుకున్న తర్వాత అవతల వాళ్ళకి నచ్చిద్దో నచ్చదో, అందుకని ఎప్పుడు కూడా వదిన వాళ్ళకి డబ్బులే ఇచ్చేస్తాము. రాఖీల పండగ కానీ దేనికైనా ఎక్కువగా అయితే డబ్బులు ఇచ్చేస్తాము, ఎందుకంటే తెలిసిందే కదా. ఎందుకంటే నాకు నచ్చింది వాళ్ళకి నచ్చదు. కానీ ఇంకా ఇక్కడైతే తప్పదు, చీరలే పెట్టాలి. అందుకనే ఇంకా రెండు చీరలు అయితే సెలెక్ట్ చేసి పక్కన పెట్టేశాను. ఎలా ఉంటే అలా ఉండిద్ది, వాళ్ళకి నచ్చితే తీసుకుంటారు, లేదంటే డబ్బులు ఇచ్చేద్దాంలే అని అయితే అన్నారు మా వారు. నెక్స్ట్ టైం ఇక్కడ నేను ఇవన్నీ కూడా నార్మల్గా ప్లెయిన్, అంటే కొంచెం వర్క్ ఏమీ రాకుండా ప్లెయిన్ శారీస్ అనమాట, క్లాసిక్గా ఉండేవి. ఏమైనా బాగుంటాయి ఏమైనా అయితే నేను కూడా ఒక శారీ తీసుకుందామని దీంతో వచ్చాను. కానీ మళ్ళీ ఎందుకో నేనేమో తీసుకోలేదు. పిల్లలకి అలానే వదిన వాళ్ళకి వీళ్ళ వరకే తీసుకున్నాను. ఎక్కువగా నాకు ఇక్కడ ప్లెయిన్ శారీస్ మాత్రం బాగా నచ్చాయి. ఏదైనా ఒక శారీ తీసుకొని మనం మంచిగా లేస్ వేసుకొని హైలైట్ చేసుకుంటే మాత్రం మంచి లుక్ వచ్చింది. ఎక్కువగా అలాగే ఉన్నాయి శారీస్ కూడా. అలానే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న డ్యామేజ్ శారీస్ కూడా మనకి తక్కువలో కూడా వస్తాయి ఇవి ఇలాంటి షాపుల్లో. ఇప్పుడు ఇలా బయట కట్టలు కట్టి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా నార్మల్గా ఇంటి దగ్గర అమ్ముకుంటారు కదా, వాళ్ళైతే తీసుకుని వెళ్తారంట వీళ్ళ దగ్గర. నెక్స్ట్ ఏమో పిల్లలకి ఇందాక సాత్వికకి తీసుకున్నాం కదా, ఇంకా రేణుకి తీసుకోలేదు. సో రేణు కోసం అని చెప్పి వేరే షాప్కి అయితే వచ్చాము. ఫస్ట్ సాత్వికకి తీసుకున్నాను కదా, అక్కడ పెద్దగా మోడల్స్ ఏమీ లేవన్నమాట. అందుకనే సాత్విక ఒక్కదానికి తీసుకుని రేణుకి అయితే ఇంక అక్కడ తీసుకోలేదు. నెక్స్ట్ ఇక్కడేమో ఫస్ట్ ఒక జీనీ చూసి పక్కన పెట్టేశాను. తర్వాత ఏమో ఇంకా ఈ గాగ్రా ఒకటి చూపించారు. అయితే ఇది బాగా నచ్చింది. పైగా ఇలాంటివి రేణుకి ఒక్కటి కూడా లేదనమాట. సో ఇదొకటైతే తీసుకున్నాను. అలానే సాత్వికకి కూడా మళ్ళీ అక్కడ ఒక జీనీ అయితే తీసుకున్నాను. మొత్తానికి పిల్లలిద్దరికీ కూడా చెరో రెండేసి జతల బట్టలు అయితే తీసుకున్నా. స్టార్టింగ్ బయలుదేరేటప్పుడు మాత్రము ఇద్దరికి చెరొక జతనైతే అనుకుంటానండి. కానీ తీరా అక్కడికి వచ్చేసరికి బాగా నచ్చాయంటే మాత్రము రెండే జతలు తీసుకుంటాను. నెక్స్ట్ ఇంకా ఏమీ తీసుకోలేదు ఇద్దరికంటే పిల్లలిద్దరికీ. నెక్స్ట్ వదిన వాళ్ళకి రెండు చీరలు తీసుకున్నాము అంతే. ఇంకా ఏమీ తినలేదు కనీసం, అసలు ఎక్కడ ఒక కనీసం జ్యూస్ అయినా తాగలేదు. ఇంకా బైక్ మీద వస్తే మా వారేమో చిన్న రెండు థమ్స్అప్లు అయితే తీసుకుని ఇంకా తాగేసి ఇంటికైతే వచ్చేసాము. మా వారేమో లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది అదొక గోల అనమాట. అంటే ఇంటికి వెళ్ళాక మళ్ళీ కాయలు కోయటం ఉంది అందుకని. ఇంటికి వచ్చేసరికి ఇంకా రేణు నిద్రపోయింది. ఇంకా తనైతే తీసుకొని, అంటే తాతయ్య వాళ్ళ ఇంటికాడ నిద్రపోయిందని లేపి తీసుకొచ్చాను అన్నం పెడదామని. వచ్చాక ఇంకా తనకి కొత్త బట్టలు ఏమైనా ఇలా తీసుకొచ్చాము సర్ప్రైజింగ్ అంటే మాత్రం చాలా ఇష్టము. అయితే ఇంకా రాగానే ముందైతే తనకైతే బట్టలు అయితే చూపించి ఎలా ఉన్నాయి నచ్చాయి లేదని అయితే అడుగుతున్నాను. అయితే మా రేణుకి జీనీ కంటే ఇవి బాగా నచ్చాయంట. ఇంకా వీటికి నాకు పని అయితే పడింది, ఎందుకంటే హ్యాండ్స్ గట్రా స్టిచ్ చేయడం అయితే ఉంది. హ్యాండ్స్ స్టిచ్ చేయాలి, నెక్స్ట్ ఏమో నాడ కూర్చాలి. ఈ డ్రెస్ మంచిగా సైజ్ చేసి హ్యాండ్స్ స్టిచ్ చేసాక వేసాక చూడాలి ఎలా ఉండిద్దో.
ఇది ఇది ఏ బట్టలు
పెద్ద
అంటే తీసేసుకోవడమే పైకి నేను సైజ్ చెయ్యాలి.
అవసరం.
ప్యాంట్ ఇంకంతే బాగుంది.
మా నాన్న మా నాన్న బ్లాక్ కదా, అలాగే ఇది కూడా.
తలపైకి
ఇది బాగున్నట్టు సరిపోయింది.
సరిపోదు.
ఇటు చూడమ్మ మరి.
చెల్లి బట్టలు చూస్తావా? నీట్గా. ఇది కూడా సరిపోయింది. ఇది చెల్లికి, చెల్లి బాగున్నాయా? దీనికి కూడా సరిపోయింది.
దానికి బాగుంటాయి, బుడదానికి భలే ఉంటాయి.
భలే ఉంటాయి. ఇది వేసవికాలం కదా, ఇది బాగుంటుంది. బాగున్నాయి చెల్లికి. దగ్గరికి తీసుకొస్తావా?
ఈ చెల్లికి ప్యాంటా?
దగ్గర తీసుకురావా?
రెండు ప్యాంట్లు.
మంచం మీద వేస్తే చక్కగా క్లియర్ కనబడిద్ది.
ఏం కాదు.
ఇదేంటిది మా చెల్లికి?
ఏంటో చెప్పు.
నువ్వే చెప్పు. హ్యాండ్ బ్యాగ్ నాకు తీసుకోవచ్చమ్మా.
ఏ ఇదేం బ్యాగ్?
హ్యాండ్ బ్యాగ్
రేపు ఇది వేసుకొని తిరగలదే.
సరుపు
చీరలు ఉండు, చీర
హ్యాండ్ బ్యాగ్ కొని ఇచ్చావా? మా హ్యాండ్ బ్యాగ్ కొనుక్కు రావచ్చు కదా.
మొత్తం దీపాలు రూపాయలు.
తీయండి ఒక చీర అలా చూడడానికి అయితే బాగానే ఉందో మరి అంతే.
కళ కుట్టించుకోవాలి కళ్ళు అంతే. నీకే ఇస్తారు మళ్ళీ సేమ్ అంతే.
కాకపోతే వేసవికాలం.
వదిన వాళ్ళ కోసం నేను తీసుకున్న రెండు చీరలు కూడా ఇవేనండి. నాకేమో ఇంకెంతకు మించి సెలక్షన్ అయితే తెలీదు. సో ఇప్పుడు ఇక్కడ కొత్తగా మోడల్ పికాక్ ప్రింటింగ్తో వచ్చాయని అయితే అన్నారు. ఫోటో అయితే చూస్తే బాగానే ఉంది, ఇంకా కట్టుకుంటే చూడాలి ఎలా ఉండిద్దో. చీర అయితే మాత్రము మెత్తగానే ఉంది అండ్ క్వాలిటీ కూడా బాగానే ఉందండి, అందుకనే సగం తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఈ చీరలు అయితే పక్కన పెట్టేసి ఒక ముద్ద అన్నం అయితే తినేసి అందరం కూడా చెట్ల కాడికి అయితే వచ్చేసాము.
ఇంకెక్కడికి? టైం ఎంత అవుతుంది?
దొండకాయలు అయితే కొయ్యాలి అని చెప్పాను కదా, అందుకే మా వారేమో ఇంకంత తొందరగా ఇంకేమి ఎక్కడికి
ఐదున్నర.
సరిపోయింది. ఏంటంటే చీర పడతలేదు, సోఫా నీళ్ళు పెట్టేస్తాను.
వెళ్ళకుండా అయితే తీసుకొచ్చేసారు.
హాయ్
ఇక్కడ ఇంకా వచ్చి కాయలు కోయటం కూడా అయిపోయింది. ఇదిగోండి గోతంన్నర కాయలు అయితే
హాయ్.
హాయ్.
కోసాము. కాయలు ఎక్కువగా ఉంటే మాత్రం కోయడం చాలా తొందరగా అయిపోయిద్ది.
వెళ్ళాలి.
ఇంకా నేను మా వారు ఎప్పుడు కాయలు కోసినా సరే ఇలా గోతంన్నర కాయలే కోస్తాము. వెనకాలేమో పెద్ద గోతము, ముందర చిన్న గోతం పెట్టుకొని బైక్ మీద అయితే తీసుకెళ్ళిపోతారు.
పిచ్చనారి పిచ్చనారి పిచ్చనారి.
అంటే మధ్యలో అంటే వారం మధ్యలో కోసాము ఇది. మామూలుగా అయితే వారంలో సోమవారం శనివారం గట్టి కోస్తాము. కాయలు బాగా లావు అయిపోతాయని చెప్పి మధ్యలో ఇలా వారంలో మధ్య మధ్యలో అయితే కోస్తున్నాము.
చూసారు కదా, కనిపిస్తున్నాయి లేదో మీకు దొండకాయలు. చూడటానికి పందిరి ఎండిపోయినట్టే కనిపించిద్ది, కానీ కాయలు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే కా కేజీ వచ్చి పదిహేను రూపాయలు అలా అయితే పడుతుంది. దొండకాయల రేటు మాత్రము బాగా డౌన్ అయిపోయిందండి. అయినా సరే కొయ్యటం అయితే తప్పదు కదా, ఎంతో కొంత వస్తూనే ఉండిద్ది. ఒక్కోసారి లాభం వచ్చింది, ఒక్కోసారి నష్టం వచ్చింది, అంతే.
చిచ్చూర్ల బొమ్మలు, చిచ్చూర్ల
ఏంటి
ఇప్పుడేమో ఇలా మా బుడ్డది
బొమ్మలు,
ఏంటి
మాత్రము నేను అస్సలు బొమ్మలు
చిచ్చూర్ల.
అస్సలు చూడలేదా?
చూడలేదమ్మా, నాకు బొమ్మలు పెట్టండి అమ్మా అని అంటుంది.
ఎందుకు?
ఇంకోటి ఏంటంటే ఈ మధ్య మాకు మా బుడ్డదాని అల్లరి ఎక్కువ అయిపోతుంది.
బొమ్మలు చూడకూడదు, అవును కదా?
అటు వెళ్ళడము ఇటు వెళ్ళడము బుజ్జి బుజ్జి మాటలతోటి అందరినీ కూడా మెస్మరైజింగ్ చేసేసిద్ది.
చెప్పు, చూడకూడదు కదా?
హాయ్, నేను చూడు
ఇంకా మా రేణు ఏమో పెరిగే కొద్దీ తెలిసిందిగా, పెద్దోళ్ళు మెత్తకే చిన్నోళ్ళు
చూడు మరి చేతిలో సెల్లు
అయితే విసిరి పాడేస్తా.
గడుసు అంటారు. ఇంకా అలా అయితే అయిపోయింది మా ఇంట్లో. రేణుని ఎక్కడికి తీసుకువెళ్ళట్లేదని చెప్పాను కదండి, అందుకని ఇంకా రేణు ఏమో చెప్పులు కొన్నాను అయితే పద్దాక అడుగుతుంది. అయితే వాళ్ళ నాన్నేమో ఎక్కడికి రేణుని పెద్ద తీసుకెళ్ళట్లేదు కదా, అలా సరదాగా బయటకు అయితే తీసుకువెళ్తాను సెంటర్ వరకు అని అయితే అన్నారు. సరే నేను కూడా వస్తాను, అందరం వెళ్దాంలే పద అని అయితే అని ఇంకా అందరం కూడా సెంటర్కి అయితే బయలుదేరాము. ఇంటికి వెళ్ళి పని అయితే చేసుకోవాలి కదా, పని అయితే చేసుకొని, అంటే ఏం పెద్దగా పని ఏం చేయలేదు, ఇల్లు వాకిలి మాత్రం ఊడ్చేసి వెళ్ళాము. ఇంకా వచ్చాక అంట్లు కడగడం వంట చేయడం అయితే చేసుకున్నాను. ఇక్కడ చూసారా, ఇది ధ్వజస్తంభానికి కట్టింది పర్ణశాల అని అంటారు కదా, యాగం అది చేయటానికి. నెక్స్ట్ టైం ఇంకా లైట్ సెట్టింగ్లు అన్నీ కూడా పెడుతున్నారు. ఇంకా పండగ ఎక్కువ రోజులు లేదు, ఇంకో టూ త్రీ డేస్ ఉంది అంతే. సో అందుకని ఇంకా అన్నీ కూడా స్టార్ట్ చేశారు.
ఇప్పుడు కానీ ఇప్పుడు
దానికి ఉన్నాయి
తెలుసు
ఉన్నాయా అమ్మాయికి?
ఉన్నాయి.
ఆ కాలు కాదు, ఈ కాలు దీనిలో దీనిలో
నువ్వేనా
తీసుకున్నారు మరి బుడదానికి
ఉండు, దానికి ఒకసారి ఇంటికాడ ఉన్నాయని చెప్పు.
చెప్పులు ఉన్నాయి కానీ నీకు ఇంటి దగ్గర ఇంకెందుకు మేడం గారు?
పైకు.
సాత్వి, సాత్వి నీకు ఉన్నాయి కదమ్మా, ఇచ్చుడు.
పంపిస్తున్నాను
అబ్బే
నీకు ఉన్నాయంటే ఇంటికాడ
ఓయ్, ఇంటి దగ్గర ఉన్నాయిగా నీకు, అవి ఉన్నాయిగా, ఇంకెందుకమ్మా?
బెల్ట్ చెప్పులు మామూలు చెప్పులు
ఇంటి దగ్గర ఉన్నాయిగా.
అంతే, ఇదే పని లేదు.
ఇచ్చుడు ఇచ్చుడు, ఇంటి దగ్గర రెండు జతలు ఉన్నాయా లేవా?
బాగుందా? ఎంతనా? ఉన్నాయా? మరిచి అయితే ఇంకెందుకు?
ఇంటి దగ్గర రెండు జతలు ఉన్నాయి, అయినా సరే వాళ్ళ అక్కకి తీసుకున్నామని ఒక్క కారణంతో నాకు కూడా తీసుకోండి అని పెట్టింది. ఇక ఇద్దరికి వాళ్ళతో పాటు నాకు కూడా మా వారు డైలీ వేర్కి అయితే ఇంకా తీసేసుకున్నారు. ఫస్ట్ చూపించినవి నాకు నచ్చలేదు, ఎక్కువగా ఇలాంటివి సింపుల్గా ఉండే బాగుంటాయి, పొలాల్లో గట్రా ఇలాంటివి బాగా సెట్ అవుతాయి.
నెక్స్ట్ పానీపూరికి అయితే వచ్చాము. ఇక్కడ మా బొడ్డుదేమో తనకంటూ సపరేట్గా ప్లేట్ కావాలి, లేదంటే నేను తిన్నానైతే అంటుంది. అయితే ఇంకా వాళ్ళ అక్కేమో తన ప్లేట్ అయితే తనకి సాక్రిఫైస్ చేసేసింది. చూసారు అసలు ఏమైనా సరే సాత్విక తను అనుకున్నదే అయిపోవాలి, లేదంటే వామ్మో. రేణు అయినా కొంచెం కాంప్రమైజ్ అవుతుంది కానీ సాత్వి అస్సలు అవ్వట్లేదు. ఇంకా సా రేణుకేమో నేనైతే పెట్టాను.
బాగుంది బుజ్జులు, సూపరు. చూపి ఎలాగుంది? సూపరా? తినండి. సూపరా?
ఇటే చూడడం
చెయ్యి చూపి సూపర్.
అప్పుడప్పుడు పిల్లలతో ఇలా సరదాగా బయటకు వచ్చినప్పుడు మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉండిద్ది. ఎందుకంటే పద్దాక పిల్లలైనా సరే ఇంటి ఇంట్లో ఉండలేరు కదా, కొంచెం ఇలా బయటికి తీసుకొస్తూ ఉంటే వాళ్ళకి కూడా కొంచెం చేంజింగ్గా కొంచెం కొత్తగా ఉండిద్ది.
వద్దు.
అందుకని మా వారు మాత్రం అందులో ఏ లోటు చేయరు, ఎప్పటికప్పుడు పిల్లల్ని మాత్రం
నాకేదా
ఇందులో కారం
బయటికి తీసుకొచ్చి అప్పుడప్పుడు అలా తిప్పుతూ ఉంటారు.
పట్టుకోలేరమ్మా.
కాలిద్దమ్మా, అమ్మ పెట్టింది చూడు. ఏంది ఒక్కదాని వచ్చా? ఏరి బ్యాచ్ ఏరి?
ఎక్కడ వస్తే అంత ధైర్యంగా ఎవరు పట్టుకుంటారు వాళ్ళని?
ఏంది ఒక్కదాని వచ్చా? ఒక్కదాని వచ్చా? ఈడవడం.
ఏమంటావా?
అప్పుడే మా చిన్నదిని కూడా ఇంకా వచ్చింది. వాళ్ళు అంటే ఇక్కడ పక్కనే కదా వాళ్ళ ఊరు కూడా, సో పని మీద అయితే వస్తూ ఇంకా మేము కనిపించమని వచ్చిందంట. కాసేపు అయితే మాట్లాడి తర్వాత ఏమో తనైతే వెళ్ళిపోయింది. నెక్స్ట్ జ్యూస్ తాగుదామని చెప్పి ఇక్కడ జ్యూస్ షాప్కి అయితే వచ్చాము. మా వారేమో ఎక్కువగా ఫ్రూట్ మిక్చరే తీసుకుంటారు, నేను మాత్రము బాదం పాలు ఎక్కువగా. ఇంకా మేము తాగేసి తాతయ్యలకు కూడా ఒక పార్సిల్ అయితే తీసుకుని నెక్స్ట్ ఏమో రేణు ఫ్రైడ్ రైస్ కావాలని అయితే అడిగింది. ఇంకా పక్కనే ఫ్రైడ్ రైస్ కూడా చేసేది, ఇంకా అందరికీ కూడా తీసుకుంటాలే అని చెప్పి మా వారేమో ఇక్కడ ఫ్రైడ్ రైస్ అయితే చేపిస్తున్నారు. అంటే ఊర్లో ధ్వజస్తంభ ప్రతిష్ఠ కదా, సో నాన్ వెజ్ అయితే ఊర్లోకి తీసుకెళ్ళకూడదు, అందుకనే ఓన్లీ వెజ్ అయితే చేపించుకొని అయితే తీసుకువెళ్ళాము. ఇంకా రోజు నైట్ ఇంటి దగ్గర నేనైతే వంట కూడా చేయలేదు. సో మొత్తం మూడు పార్సిల్ అయితే తీసుకొని కరెక్ట్గా ఇదే ఇంకా సరిపోయింది. ఇంకా ఉదయం అన్నం ఉంటేను అదైతే కొంచెం వేసుకుని అయితే తినేసాము. ఇంకా వంట అయితే ఇంకేమీ చేయలేదు. ఇక్కడ రేణు ఏమో నాకు జడలేస్తుంది, ఖాళీ దొరికితే చాలు ఇది మాత్రం వదలదు. ఈ రోజు అయితే మాత్రము ఇలా సరదాగా అయితే గడిచిపోయిందండి పిల్లలతోటి. అప్పుడప్పుడు ఇలా కూడా ఉండాలి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలానే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.